హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మనం ఇంట్లో చేసుకునే వ్రతాలకు కానీ, మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఎంతో ట్రెడిషనల్గా ఎంతో అద్భుతమైన రుచితో పాలముంజులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గోదావరి జిల్లాల్లో ఎంతో ఫేమస్గా చేసే ఈ పాలముంజుల రుచి అయితే అద్భుతమండి. ఈ అద్భుత రుచి అయిన పాలముంజులను పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ పాలముంజుల్లో స్టఫింగ్ కోసం ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక కప్పు తురిమి పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం తురుముకుని వేసుకోవాలి. పావు కప్పు వాటర్ కూడా వేసుకుని అడుగు పట్టకుండా టెన్ మినిట్స్ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. చూడండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది. దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలముంజులో పైన లేయర్కి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక కప్పు వాటర్, ఒక కప్పు పాలు వేసుకోవాలి. లేదంటే వాటర్కి బదులుగా రెండు కప్పులు పాలు తీసుకోవచ్చు. పైన స్టఫింగ్ చప్పగా లేకుండా రుచిగా ఉండడానికి రెండు టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకోవాలి. పాలు మొత్తం మరిగిన తర్వాత రుచి కోసం చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని కప్పు వరిపిండి తీసుకుని ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా పిండి వేసుకుంటూ ఉండలు కట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా పిండి బాండీ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి పిండిని చల్లారనివ్వాలి. చూడండి, పిండి చల్లారిన తర్వాత ఈ విధంగా రెడీ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. బాల్స్ మొత్తం రెడీ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని తీసుకుని కొబ్బరి మిశ్రమం కంటే కొద్దిగా పెద్ద సైజులో బాల్లా చేసుకుని చేతికి అంటకుండా నెయ్యి అప్లై చేసుకుని చేతి పైన ఫ్లాట్గా చేసుకుని కొబ్బరి స్టఫింగ్ని మధ్యలో పెట్టి మొత్తం క్లోజ్ చేసి ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ కూడా క్రాక్స్ రాకుండా అన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీగా పక్కన పెట్టాలి. బాల్స్ మొత్తం రెడీ అయిపోయాయి. నేను తీసుకున్న కొబ్బరి ఈ పైన లేయర్ మిశ్రమం కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బాల్స్ ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి.
ఇవి వేసిన వెంటనే కలపకుండా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా పాల ముంజలు అయితే మనకి రెడీ అయిపోతాయి. చూడండి, పాల ముంజలు అయితే ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పాల ముంజులు రెడీ. ఒక్కసారి తిన్నారంటే మీరే చెప్తారు, వీటి రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తక్కువ టైంలో తక్కువ బడ్జెట్తో ఎంతో అద్భుతమైన రుచితో చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎంతో ఇష్టపడే ట్రెడిషనల్ పాలముంజులు ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.